ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఎనిమిది వేల కోట్ల అవినీతిలో కాంట్రాక్టర్లు భాగం కావద్దు అంటూ హ్యామ్ రోడ్ కాంట్రాక్టర్లని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి హెచ్చరించారు. భాగమైతే భవిష్యత్తులో కాంట్రాక్టర్లకి తీవ్ర పరిణామాలు తప్పవన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పదిహేడు వేల కోట్ల హ్యామ్ రోడ్డు టెండర్లు రద్దు చేయాలన్నారు. రోడ్ల స్కామ్పై కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ జరిపించాలని వేముల డిమాండ్ చేశారు.
దీంట్లో భాగస్వామ్యమయ్యే ఈ పనులు తీసుకోబోయే పెద్ద కాంట్రాక్టర్లు కావచ్చు, వాళ్ళందరికీ కూడా నేను సూచిస్తూ ఉన్నా, ఈ ఎనిమిది వేల కోట్ల దోపిడీలో మీరు భాగస్వాములు కాకండి, తస్మాత్ జాగ్రత్త. రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా, ఇకనైనా ఇప్పటికైనా మరొకసారి సరిచూసుకోండి. ఈ ఎనిమిది వేల కోట్లు దోపిడీ చేసే టెండర్లని క్యాన్సిల్ చేయండి. ఈ ఎనిమిది వేల కోట్ల కుంభకోణంలో, ఈ రోడ్ల కుంభకోణంలో జరుగుతున్నటువంటి పరిణామాల మీద మీరు కేంద్ర సంస్థలతోటి విచారణ చేయించాలి. అర్జెంటుగా విచారణ చేయించి ప్రజాధనాన్ని వీళ్ళు కొల్లగొట్టకుండా ఆపాలి, ఆపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఒకవేళ మీరు మిన్నకుంటే, మీరు మౌనంగా ఉంటే, ఈ హ్యామ్ ప్రోగ్రాంలో జరుగుతున్నటువంటి అవినీతి, ఎనిమిది వేల కోట్ల కుంభకోణం, దీన్ని మీరు ఆపకపోతే బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, మీరు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో కుమ్ముక్కైనట్టుగానే ప్రజలు భావిస్తారు అని చెప్పి.